వేడి వేడి దీపాలు ఆకాశ రేఖను అలంకరిస్తున్నాయి. ఎలక్ట్రిక్ బంగారంలా మెరుస్తూ ప్రపంచం ఒక కల నిజమవడాన్ని చూస్తోంది. మన మనసులు ఉప్పొంగుతున్నాయి. మన హృదయాలు ఒకే స్వరానికి సమన్వయమవుతున్నాయి. ఒక మహత్తరమైన రూపకల్పన యొక్క రాగానికి తాళం వేసినట్టుగా నవ్వులు ప్రేమల నుంచి మనం అందుకోవాలనుకునే లక్ష్యాల దిశగా భవిష్యత్తు యాష్ పేరును పిలుస్తోంది. మనము నమ్మకంతో వేచి చూశాం. ఇప్పుడు ఆ చినుకులు అగ్నిలా మారాయి. ఆ కల ఇప్పుడు సజీవమైంది. ఈ ప్రయాణం ఆనందదాయకం. సిద్ధంగా ఉన్నాం. మన ఆత్మలు విజయం వెలుగులో నర్తిస్తున్నాయి. కలల నుండి కార్యానికి, నమ్మకం నుండి ప్రవాహానికి మనలోని శక్తి బయటపడుతోంది. సిద్ధం. ఇక భయం లేదు, సంకెళ్ళు లేవు. మన అణువులలో కరుణ, మన రక్తనాళాల్లో ఆశ ప్రవహిస్తోంది. వేదిక తెరుచుకుంది. ప్రపంచం తెలుసుకోబోతుంది. కలిసి మనం ఎదుగుతున్నాం. సిద్ధంగా ఉన్నాం ముందుకు సాగడానికి. అగ్నితో మెరుగుపరచబడిన మన హృదయాలు ప్రాధాన్యమైనవిగా మారాయి. ప్రపంచాన్ని మరింత ఎత్తుకు తీసుకెళ్లేందుకు ఎన్నుకోబడ్డాం. బాధ్యత, ధైర్యంతో రాయబడిన ఒక పవిత్ర కళ, హృదయం సంతకం చేసిన ఒక ప్రతిజ్ఞ. శిక్షణ ప్రారంభమవుతోంది. మన ఆత్మలు ఒకే తరంగ దైర్ఘ్యంలో లయబద్ధమవుతున్నాయి. ప్రపంచ స్థాయి రూపకల్పన ద్వారానే నిర్మితమైనది. నియాన్ వెలుగులో మెరుస్తున్న అవార్డు గెలిచిన సత్యం రేపటి నాడి ఇప్పుడు బయటపడుతోంది. సిద్ధంగా ఉన్నాం. విజయం వెలుగులో నర్తిస్తూ కలల నుండి కార్యానికి, నమ్మకం నుండి ప్రవాహానికి మనలోని శక్తి వెలుగులోకి వస్తోంది. సిద్ధం. ఇక భయం లేదు, వెనకడుగు లేదు. మన అణువులను ఆలింగనం చేసుకుంటూ ఆశ మనలో ప్రవహిస్తోంది. వేదిక తెరుచుకుంది. ప్రపంచం తెలుసుకోబోతుంది. కలిసి మనం లేస్తున్నాం. సిద్ధంగా ఉన్నాం ముందుకు సాగడానికి. భూమి కంపిస్తోంది, హృదయాలు మేల్కొంటున్నాయి. నక్షత్రాలు మన ప్రతి అడుగును గుర్తు చేస్తున్నాయి. యాష్ అగ్ని, ఏ సందేహము ఆ వెలుగును ఆర్పలేదు. నమ్మకపు తాళం నేలను తాకుతూ ప్రతిధ్వనిస్తోంది. నిశ్శబ్దం నుండి స్వరానికి, వేచి చూడడం నుండి ఎగరడానికి మనము ఆ అంచుని దాటి వెలుగులోకి ప్రవేశించాము. భవిష్యత్తు స్వేచ్ఛతో నిండిపోయింది. ఇదే మనం ఎదురు చూసిన కల. ఆకాశాన్ని దాటి ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. విజయం విశ్వాసం మరియు అగ్నిలో గుసగుసలాడుతుంది. సిద్ధంగా ఉన్నాం. ఇది దివ్యమైన క్షణం. ప్రపంచం తెలుసుకోబోతుంది. విజయానికి మనం సిద్ధంగా ఉన్నాం. Victory with Ash. Share and subscribe.